శ్రీకళా డివోటీస్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నెల్లూరు జిల్లా కావలి పట్టణంలో కావలి పట్టణానికి తూర్పు భాగములో ఏర్పాటు చేయబడి ఉన్నటువంటి తూర్పు గమిడి శీతల పరమేశ్వరి అమ్మవారి వద్ద ఈనాడున పూజా కార్యక్రమాలను నిర్వహించడం జరిగింది. అయితే ఈ విశేషాల గురించి తెలుసుకునే దానికంటే ముందుగా రెండు విషయాలు మీతో చెప్పాలని తెలియచేస్తూ, పూర్వము ఒకానొకప్పుడు కావలి మహా కావలి మహాపట్టణంలో చిన్న చిన్నపాటి ఇబ్బందులు, అలాగే వాగులు తగలబడిపోవడం, వ్యవసాయం సరిగా పండకపోవడం, చిన్న చిన్నపాటి అకాల మృత్యుపీడలు జరగడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నటువంటి సందర్భంలో కావలి పట్టణంలో ఉన్నటువంటి పెద్దలు అందరూ కూడా కలిసి కావలికి ఏదో కీడు జరిగిందని ఆనాడున కాళహస్తి వద్ద ఉన్నటువంటి నాయుడుపేట వాస్తవ్యులైనటువంటి రామసుబ్బనాచార్యులు గారితో సంప్రదించడంతో వారు కావలి పట్టణానికి విచ్చేసి ఇక్కడ కావలి పట్టణానికి బొడ్డురాయి లేదు, అలాగే నాలుగు దిక్కుల్లో కూడా కాపలాగా రక్షణ కొరకు నాలుగు గముడులు ఏర్పాటు చేసుకోవాలి అని చెప్పి తూర్పు, దక్షిణము, పడమర, ఉత్తరము ఈ నాలుగు దిశలలో గమిడిరాళ్లను బిగించడం జరిగింది. అవి ప్రతిష్ఠ చేసింది మొదలుకొని కావలి పట్టణము ఇంకా సుభిక్షంగా ఉంట ఉండడం జరుగుతుంది. అలాగే గ్రామ దేవతలందరికీ కూడా నైవేద్యాలు పెట్టుకోవడం, అలాగే గ్రామ దేవతలందరికీ కూడా చక్కగా పూజలు చేసుకోవడం అన్నీ జరగడం వల్ల కావలి దినదిన ప్రవర్ధమానమవుతూ వస్తూ ఉన్నది. ఇది ఇలా జరుగుతూ ఉంటే క్రమేపీ పట్టణం అభివృద్ధి చెందే కొంది ఆ తూర్పు భాగంలో ఉన్నటువంటి ఆ గమిడి రోడ్లు వేసే కొంది కొంచెం లోపలికి వెళ్ళడం జరిగింది. కొంతకాలం పాటు చాలా అపరిశుభ్రంగా ఉండడం, అలాగే అక్కడ ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా వాళ్ళ ఇల్లు అన్నీ కూడా బాగా పైకి లేపుకోవడంతో అమ్మవారు డౌన్ అయిపోవడం జరిగింది. ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా ఆ ప్రాంతం శుభ్రం చేయాలని ప్రయత్నాలు చేసినా కానీ చిన్న చిన్నపాటి ఆటంకాల వల్ల అవి పూర్తి చేయలేనటువంటి పరిస్థితి. పది సంవత్సరాల నుంచి గట్టిగా ప్రయత్నం చేస్తూనే ఉన్నారు ఆ ప్రాంతీయులు, పాత ఊరు ప్రజలు, అక్కడ ఉన్నటువంటి భక్తాదులందరూ కూడాను. కానీ సమయం కుదరలేదు. ఈనాటికి ఆ సమయం వచ్చింది కాబోలు. రామిరెడ్డి సుబ్బారెడ్డి గారు కీర్తిశేషులు, వారి ధర్మపత్ని గారు, ఇక్కడ మీరు ఏ కార్యక్రమం అయినా చేయండి, నా వంతుగా సహకారాన్ని అందిస్తాను అని ఆవిడ గారు చెప్పడం, అక్కడ ఉన్నటువంటి భక్తులందరూ కూడా ఒక కమిటీగా ఏర్పడి ఆవిడ ఇచ్చినటువంటి ధనముతోటి, అలాగే మిగతా భక్తులు ఇచ్చినటువంటి ధనముతోటి అపరిశుభ్రంగా ఉన్నటువంటి ఆ ప్రాంతాన్నంతా కూడా శుభ్రంగా చేసి, ఇందాక మీరు వీడియోలో చూసినట్లుగా అమ్మవారి సమీపంలో మొత్తం కటాంజనములు, ఇనుప సుమలతో కూడుకున్నటువంటి కటాంజనములు ఏర్పాటు చేసి, పైనుంచి కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా కాకులు అవన్నీ రెట్టలు వేయకుండా కూడా ఉత్తరోత్తర అయినా సరే ఏదైనా రేకులు కానీ లేదు ఒక క్లాత్ కానీ ఏదైనా వేసుకునేదానికి అనుకువగా ఒక గుడిసె వచ్చేటట్టుగా చక్కగా ఏర్పాటు చేసి దీపాలు వెలిగించుకునే దాటిని కూడా చిన్న చిన్న ప్రమిదలు పెట్టుకునేదానికి ఏర్పాట్లు చేశారు. ఇవన్నీ కూడా ఏర్పాట్లు చేసి నాతో సంప్రదించడంతో అమ్మవారికి ఏదైనా పూజా కార్యక్రమం చేయించాలి కళ్యాణ్ స్వామి, మీరు తప్పనిసరిగా ఉండాలి అని వాళ్ళు అందరూ కూడా నాకు చిన్నప్పటి నుంచి కూడా, నేను చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళకి తెలిసినటువంటి వాడిని అవడంతో వాళ్ళు స్వతంత్రంగా పిలవడం, నేను కూడా అమ్మవారి మీద భక్తితో వెళ్ళి ఈ కార్యక్రమాన్ని దగ్గర ఉండి జరిపించడం కూడా జరిగింది. ముందుగా ఇంతాక మీరు వీడియోలో కూడా చూశారు, అమ్మవారికి రామిరెడ్డి వారి కుటుంబం నుంచి అమ్మవారికి సారి తీసుకుని వచ్చారు. అలాగే గూడల వారి కుటుంబం నుంచి అమ్మవారికి సారి తీసుకుని వచ్చారు. ఆ నిర్మాణం కొత్తగా జరిగింది కాబట్టి దిష్టి తీసి గుమ్మడికాయను కొట్టించి లోపలికి తీసుకుని వెళ్ళి వారి దంపతుల చేత, వారి కుటుంబీకుల చేత కుంకుమ పూజ కార్యక్రమాలన్నీ కూడా చేయించి అమ్మవారికి విశేషమైనటువంటి పలహారాలు, పొంగలి, పులిహోర, సద్ది, దద్దోజనం, వడపప్పు, పానకం ఇలాంటి అనేక రకములైనటువంటి నైవేద్యాలన్నీ కూడా చెల్లించి కర్పూర హారతులు ఇవ్వడం, మహామంత్రపుష్ప కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడం జరిగింది. అలాగే కమిటీ సభ్యులందరికీ కూడా ఆశీర్వచనాన్ని తెలియజేసి ఇంత బృహత్తర కార్యక్రమాన్ని వాళ్ళ భుజస్కంధాల మీద వేసుకున్నందుకు, అమ్మవారి యొక్క ప్రాంతాన్నంతా కూడా పరిశుభ్రంగా ఏర్పాట్లు చేసినందుకు వాళ్ళందరికీ కూడా కృతజ్ఞత కృతజ్ఞతాపూర్వకమైనటువంటి ఆశీస్సులను అందచేసి శాంతి కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకొని రావడం జరిగింది. మీరు కూడా ఎప్పుడైనా అటు వెళ్ళినప్పుడు ఆ అమ్మవారిని దర్శించుకోండి. మీ అందరికీ కూడా మేలు కలుగుతుందని తెలియజేస్తూ ఉన్నాము. మేము పంపించేటటువంటి వీడియోలు ఇవన్నీ కూడా మీకు నచ్చినట్లయితే మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే పక్కనే గంట సింబల్ ఉంటుంది, దాన్ని కూడా నొక్కి కొంచెం ప్రోత్సహించండి. హరి ఓం తత్సత్. శుభం భూయాత్.